Ali, municipal cooption member, ward number twenty councillor Anant Reddy గారు ఒక ప్రెస్ మీట్ ఇచ్చారు. దాంట్లో మా మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ గారి గురించి చెప్పారు. వార్డుల దొంగసాటిగా విజిట్ చేశారు అని అనంత్ రెడ్డి గారు చెప్పారు. దొంగసాటిగా ఏం చేయలేదన్న. వార్డుల చాలా ఇష్యూస్ ఉన్నాయి, రోడ్వి, డ్రైన్వి. అవి పబ్లిక్ కి నేను కిషన్ కలిసి పబ్లిక్ కి ఆనంద్ అన్న దగ్గర తీసుకోపోయినాం. ప్రాబ్లమ్స్ ఆయన ముందలే చెప్పినారు. ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత పక్కల వార్డుల విజిట్ చేస్తుండే, పాల్కొండ వార్డుల. అప్పుడే మా వార్డులో వచ్చారు. వస్తే పబ్లిక్ గ్యాదర్ అయింది. అందరు కలిసి అన్నకి ఇష్యూస్ చూపించాము. చూపించినప్పుడు ఈయన కౌన్సిలర్ లేకుండే. ఇప్పుడు అన్న ఎంబడి ఎవరెవరు వార్డ్ పబ్లిక్ తిరిగినారో వాళ్ళందరూ దొంగలైతారా? మీరు ఒక్కరు ఆ ర్యాలీలో లేకుంటే దొంగసాటిగా చైర్మన్ గారు వచ్చినారని చెప్తున్నారు. ఇట్లా చెప్పకూడదు, మేము దీనికి ఖండిస్తున్నాం. ఇమీడియట్లీ సెకండ్ డే మండే రోజు మున్సిపల్ ఎంఈ ఏఈ గారిని ఫోన్ చేసి చైర్మన్ సాబ్ చెప్పారు, కౌన్సిలర్ ఆ రోజు అబ్సెంట్ ఉండే, మీరు పోయి కౌన్సిలర్ తో నా కాంటాక్ట్ అయ్యి కౌన్సిలర్ కి పిలుచుకొని ఏమేం వర్క్స్ డ్యూ ఉన్నాయి దాని గురించి చూడనని చెప్పినారు. ఎంఈ ఏఈ గారు వచ్చినారు. వచ్చినప్పుడు ముందు రోజుది ఇది ముందు రోజుది మేమందరు తిరిగినాం. ఇది ప్రజలది వార్డ్ వార్డుల వార్డ్ విజిట్ ఇది. ఇప్పుడు వీళ్ళందరు వార్డ్ ఓటర్స్, వార్డ్ పబ్లిక్ వీళ్ళందరు ఆ రోజు అన్న ఎంబడి తిరిగినారు. దొంగ చాటు ఎట్లా అవుతుంది పోయి. మళ్ళా నెక్స్ట్ డే ఆనంద్ అన్న అఫీషియల్స్ కి పంపిండు వార్డుల. ఆ రోజు కౌన్సిలర్ గారు కూడా మా ఎంబడి ఉండే, మేమందరు కలిసి తిరిగినాం. ఏఈ మేడం ఉన్నారు, ఎంఈ సార్ ఉన్నారు, అందరు ఉన్నాం. అప్పుడు వారు కూడా చూపించినారు వర్క్స్ ఏమేమి పెండింగ్ ఉన్నాయి. కౌన్సిలర్ గారు చూపించినారు. కౌన్సిలర్ గారు నేను కిషన్ చెప్పిన వర్క్సే ఆనంద్ అన్న ఇప్పుడు దాని మీదనే వర్కౌట్ చేసి ఒక నియర్లీ ఫిఫ్టీ ల్యాక్స్ the మా వార్డుకి ఫండ్ శాంక్షన్ చేస్తున్నాడు. ఫిఫ్టీ ల్యాక్స్ వర్క్ శాంక్షన్ చేస్తున్నాడు. అయితే మీరు ఇట్లా చెప్పేది తప్పు. ఇంకా మీరు దొంగసాటిగా ఆనందన్న చైర్మన్ అయ్యిండని చెప్పినారు. అట్లా ఇట్లా అవుతారన్న ఫార్టీ నైన్ కౌన్సిలర్స్ లా థర్టీ సిక్స్ కౌన్సిలర్ ఓట్ వేస్తే ఆయన చైర్మన్ అయ్యిండు. అయితే ఓటింగ్ ప్రొసీజర్ కి కాన్స్టిట్యూషన్ కి మీరు తప్పు చెప్తారా? ఓట్ ఓట్ వేస్తేనే ఆయన అయ్యిండు. మీ పార్టీలో కూడా ఇప్పుడు ఉన్న వాళ్ళ కూడా మాక్సిమం మెంబర్స్ అన్న ఎంబడే ఉన్నారు. ఒక మూడు మెంబర్స్ కి ఇడిసి అందరు అన్న ఎంబడే ఉన్నారు. అందరికి ఫండ్ శాంక్షన్ చేస్తున్నారు. బీజేపీ ఎంఐఎం పార్టీ వాళ్ళు కూడా వాళ్లకు ఏం నొప్పి లేదు, మీకే నొప్పి ఉంది, వాటికి ఫండ్ పెట్టాలి అని అందరు కలిసి పని చేస్తున్నారు. మా ఎమ్మెల్యే గారు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు, చైర్మన్ గారు, వర్షాలు పడుతున్నాయి. నిన్న నాలుగు గంటల నుంచి పొద్దున్న నుంచి వాళ్ళు తిరుగుతున్నారు, సాయంత్రం వరకు వర్షంలో తిరిగినారు. అది మీకు చూసి అది బర్దాష్ అయితలేదు. ఏమన్నా వీళ్ళ బురద చల్లాలి అని అట్లా ఆలోచిస్తున్నారు. కానీ పబ్లిక్ కి మొత్తం తెలుసు అన్న దొంగసాటిగా వచ్చినని చెప్పినారు. మీరు ఒకసారి అట్లా ఆలోచించాలి. మీరు ఈ వార్డుల ఎట్లా వచ్చినారు, ఎవరికి పట్టుకొని ఎవరు కాలు మొక్కితే మీకు ఈ జగా దొరికింది, అది కూడా మీరు ఒకసారి ఆలోచించాలి. వేరే వాళ్ళకి చెప్పే ముందు మేము ఎట్లా వచ్చినాం, మేము ఎట్లా అప్రోచ్ అయినాం, ఈ వార్డులో మీ సర్వీసెస్ ఏముండే, ఇంతకు ముందు మీ సర్వీసెస్ ఏముండే, మీ క్వాలిఫికేషన్ ఏముండే, మీకు ఎట్లా సీట్ వచ్చింది, అది కూడా ఆలోచించాలి. వేరే వాళ్ళకి చెప్పే ముందు మేము ఎట్లా అప్రోచ్ అయినాం వార్డుకి, మేము ఎట్లా ఎంట్రీ కొట్టినాం, ఎన్ని దినాల ముందు అది ఏం చేసినాం, ఎట్లా వార్డులో అప్రోచ్ అయినాం, అది గుర్తు పెట్టుకోవాలి. ఇంకా ఒకటి మొన్న చెప్పిండు ప్రెస్ మీట్ లో అనంత్ రెడ్డి అన్న, ఒక శంకుస్థాపన చేసేది ఉంది, మా వార్డుకి వస్తలేరు, అట్లనే పెండింగ్ ఉంది అని చెప్పారు. అది స్టోన్ ఫౌండేషన్ స్టోన్ తీసుకోపోయి లోపల గల్లీలో పెట్టినారు. వేరే ఇంతకు ముందు గవర్నమెంట్లా ఇంతకు ముందు దాంట్లో మెయిన్ రోడ్ మీద పెడుతుండే స్లేట్, పని లోపల ఉంటుండే వాడి లోపల మెయిన్ రోడ్ మీద. ఈ పనికి స్పెషల్లీ తీసుకోపోయి ఒక ఇంటికి పెట్టినారు లోపల, అది ఎవరికి కనిపించదు, ఏం పేరుంది దాని మీద, అది కూడా ఒకసారి చూసుకోవాలి. పార్షాలిటీ చేయకూడదు, మీరు చేస్తే రివర్స్ కూడా అవుతుంది.
మా చైర్మన్ గారు దొరల్లాగా వచ్చింది, దొంగ దెబ్బని కొట్టని కాలే, దొరల్లాగా వచ్చింది. దొరల్లాగా వచ్చి ప్రజల సమస్యలు హామీ ఇచ్చిపోయిండు. రోడ్స్ లేవు, డ్రైన్ లేవు, ఐమాక్స్ లైట్లు నాలుగు శాంక్షన్ కూడా చేశారు మా అన్న. ఈ సమస్యలు మా వార్డులో చాలా ఉన్నాయి, గత నాలుగు సంవత్సరాలకి వెళ్ళి ఉన్నాయి, పట్టించుకుంటూ లేవు. ఎవరు అసలు కౌన్సిలర్ పోయి ఎవరు పోయినా కౌన్సిలర్ ఏ ఏం మాట్లాడతారు పోయినా, నువ్వు నవ్వు నవ్వకుండా మాట్లాడతావు, నవ్వకుండా మోసం చేస్తావు. అడవిలో పులి నమ్మొచ్చు, నీలో ముసలి నమ్మొచ్చు, కానీ నవ్వుతున్న మనిషిని ఎప్పుడు నమ్మవు. నువ్వు నవ్వుతూ మనుషులకు మోసం చేస్తావు వాటిలో. నీది కూడా మా చైర్మన్ గారు నాలుగు నెలలు అన్నావు కదా అయ్యా, నీది కూడా నాలుగు నెలలే ఉంది. నువ్వు కూడా నాలుగు నెలలు అయితే నువ్వు కూడా దిగిపోతావు, నీది కూడా ఖతం అవుతుంది. నువ్వేం మళ్ళీ గెలుస్తావని ఈ వార్డులో కౌన్సిలర్ గెలుస్తావని నువ్వేం కలలు కనకు, నీది కూడా నాలుగు నెలలే.